January 1, 2025.
అంత అయిపోతుంది.
మా కోడళ్ళు డ్రాయింగ్ ముగ్గేస్తున్నారు.
పేర్లు మళ్ళీ రాద్దాం, పేర్లు మళ్ళీ రాద్దాం. అదే ఇంగో. పేర్లు.
అమ్మా, నీ పేరేం పేరు? చిట్టి తల్లి, నీ పేరేం పేరు?
తపస్వి.
స్మైలీనా? తపస్వినా? నీ పేరు?
తనుషు.
తనుషుడా? ఏం ముగ్గేస్తున్నావు నువ్వు? విష్ హ్యాపీ న్యూ ఇయరా?
వీడియో పేర్లు అడుగుతుంది.
నీ పేరు? నీ పేరు?
శ్రీనిధి.
శ్రీనిధి. నీ పేరు?
యశస్విని.
యశస్విని, very good. ఈరోజు ముగ్గుల ప్రోగ్రాం పెట్టుకురా మీరు? Very good.
వేరే కలర్ తీసుకో. ఈ కలరేనా? అదొద్దు. ఏ కలర్? ఏ కలర్?
సరేలే, చేసుకోండి మరి.
సన్సెట్.
అమ్మ చూస్తుంది కూర్చొని, ఇలా ముగ్గులు వేస్తురా.
ఈ ఫ్రాక్ బాగానే ఉందా? ఈ ఫ్రాక్ రంగులు రంగులు వేసావు, బాగుంది.
బాధిస్తుంది అత్త.
ఈ రంగు అయిపోయింది, అందుకే ఇట్లా వేయాల్సి వస్తుంది.